ఓం శాంతి. పరమాత్మ యూనివర్సిటీ యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. మనమందరూ కూడా చాలా వరకు ఈ ఒక్క వర్తమాన సమయంలో మన హెల్త్ గురించి చాలా వరకు కేర్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాము. అందరూ కూడా ఇమ్యూనిటీ సిస్టమ్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలని వేరే వేరే ఉపాయాలు కూడా చేస్తున్నారు. లోపల నుంచి స్ట్రాంగ్ అవ్వడానికి మనము అన్ని రకాల కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. కాకపోతే మన మైండ్ ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎంతవరకు మైండ్ని ఇమ్యూనిటీ పవర్ని స్ట్రెంగ్తన్ చేసుకోమో అంతవరకు కూడా మన యొక్క బాడీ కూడా అంత మనం అనుకున్నలాగా హెల్తీగా ఉండలేదు. వైరస్ ఒక పక్క మనకి ప్రాబ్లం అయితే ఇంకొక పక్క వైబ్రేషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. వైరస్ గురించి మనం కేర్ తీసుకుంటున్నాము, హ్యాండ్స్ వాష్ చేసుకుంటున్నాము, మాస్క్ పెట్టుకుంటున్నాము, మళ్ళీ మనము ఇంకా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. కాకపోతే వైబ్రేషన్స్ ఇది చాలా ఇంపార్టెంట్. చాలా ఇంపార్టెంట్ అయిన విషయం మనం ఇటువంటి సమయంలో గ్రహించాల్సింది ఏంటంటే, మనం ఎంతవరకు కూడా ఫియర్లో ఉంటాం, భయం పడుతూ ఉంటాం. ఆ భయం అనేది మన ఇమ్యూనిటీ సిస్టమ్ని చాలా వీక్ చేసేస్తుంది. అందువల్లనే మనకి ఇటువంటి సమయంలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది స్టేబుల్ మైండ్. మన మైండ్ ఎంత పీస్ఫుల్గా ఉంటుంది, స్టేబుల్గా ఉంటుంది, అంత స్ట్రెంగ్తన్గా ఉంటుంది. అందుకని మనమందరూ కూడా మెడిటేషన్ చేసేది చాలా అవసరమైనది. మెడిటేషన్ అనేది మనము మన మైండ్కి ఇచ్చేటువంటి positive affirmations, positive thoughts, repetition of thoughts with positive input. అంటే మన మైండ్కి ఒక స్ట్రాంగ్ అయినటువంటి థాట్స్ని ఎప్పుడైతే మనం ఇస్తూ వెళుతామో అప్పుడు మాత్రము మన మైండ్ ఇమ్యూనిటీ కూడా చాలా వరకు కూడా అది కూడా స్ట్రెంగ్తన్ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే చాలామంది ఇంట్లో ఉంటున్నారు, దాంతోపాటు లోపల భయం కూడా క్రియేట్ అవుతూ ఉంది. నా ఫ్యూచర్ ఏమవుతుంది, నా జాబ్ ఏమవుతుంది, నా ఒక ఇంటి భవిష్యత్ ఏమవుతుంది, ఇప్పుడు నాకుండే జాబు వెళ్ళిపోయిందంటే నేను మళ్ళీ ఎలా ఈ ఒక్క ప్రాబ్లం నుంచి బయటపడాలి, నా బిజినెస్ ఏమవుతుంది, ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చిందంటే ఏం చేసేది, ఇవన్నీ కూడా చాలామందికి ఇప్పుడు ప్రస్తుత సమయంలో నెగిటివ్స్ క్రియేట్ అవుతూ ఉంది.
ఇది ఎయిర్లోనే క్రియేట్ అవుతుంది అని చెప్పచ్చు. ఇది కేవలం ఇండివిజువల్ ప్రాబ్లం కాదు, వ్యక్తిగత సమస్య కాదు, ఇది ప్రపంచము అంతా కూడా క్రియేట్ చేస్తుండేటువంటి ఒక వైబ్రేటింగ్ ప్రాబ్లం. మరి ఇలాంటి ప్రాబ్లం ఒక ఎఫెక్ట్ నా పైన పడకూడదు అంటే నా మైండ్లో కూడా చాలా వరకు పాజిటివ్ అఫర్మేషన్స్ క్రియేట్ చేసుకోవాలి. ఎప్పుడు మైండ్ పాజిటివ్ అఫర్మేషన్స్ క్రియేట్ చేస్తుంది, అప్పుడు న్యాచురల్గా కూడా మైండ్ అనేది కామ్ అండ్ కూల్ స్టేట్లో ఉంటుంది. మీరు చాలా వరకు విని ఉంటారు లా ఆఫ్ అట్రాక్షన్ అనేసి. ఎవరైతే ఈ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ని వాళ్ళ జీవితంలో ఉపయోగించి ఉంటారో వాళ్ళు చాలా ఒక సక్సెస్ని చూసి ఉంటారు. అలానే చెప్పాలంటే చాలా వరకు మనం ఇది కూడా విని ఉండొచ్చు, what you think that you become అనేది ఒకటైతే, ఎవరి థాట్ will manifest అంటారు. అంటే మన యొక్క సంకల్పాలు ఏదైతే ఉంటుంది ఆ సంకల్పాలు మన చుట్టూ ఒక సర్కమ్స్టెన్సెస్, మన చుట్టూ ఒక విధమైనటువంటి సిచ్యువేషన్స్ని అలానే క్రియేట్ చేస్తుందని చెప్తారనమాట. మనము చేసే థాట్స్ పాజిటివ్గా ఉంటే డెఫినెట్లీ మన యొక్క వైబ్రేషన్స్ కూడా అలానే రేడియేట్ అయ్యి ఈ సర్కమ్స్టెన్సెస్ కూడా అలా చేస్తుంది. సపోజ్ మీరు ఇలా అనుకుంటారనుకోండి, నాకుండే ప్రాబ్లం ఇంకా ఎక్కువ అవుతుందేమో అని, అలానే అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మీ మైండ్ ఆల్రెడీ నెగిటివ్ ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అయిపోతుంది. కానీ ఇటువంటి టైంలో మనము ఛాలెంజింగ్గా ఈ ఒక్క ప్రాబ్లమ్ని ఎదుర్కోవాలంటే మనం మా మైండ్లో మనం ఇలాంటి థాట్స్ క్రియేట్ చేయరాదు. కాబట్టి మనం అందరూ కూడా ఒక కొన్ని థాట్స్ని ప్రాక్టీస్ చేస్తాం. రోజు మార్నింగ్ లేవగా మళ్ళీ మీరు ఎప్పుడెప్పుడు ఫుడ్ తింటుంటారు, ఎప్పుడు ఏదైనా ఒకటి తాగుతూ ఉంటారు, మళ్ళీ సాయంత్రము మీరు సంధ్యాకాలంలో కొద్దిసేపు, నైట్ పడుకునేప్పుడు ఎప్పుడెప్పుడు మీ మైండు చాలా ఒక ఫీలింగ్ ఆఫ్ ఫియర్ వైబ్రేషన్స్ వస్తుంది. అప్పుడు కొన్ని వైబ్రేషన్స్ని మన ఒక చుట్టూ మార్చుకోవడానికి మనం కొన్ని పాజిటివ్ అఫర్మేషన్స్ థాట్స్ చేస్తాం. For example, I am peaceful soul. ఎందుకంటే మన చుట్టూ వాతావరణంలో టెన్షన్ ఎక్కువ ఉంది కాబట్టి మనం ఈ థాట్ చేస్తాం, I am peaceful soul, I am happy soul. ఎక్కువ చాలామంది కూడా ఇప్పుడు యాంగ్జైటీలో వస్తున్నారు, చాలా వరకు కూడా అందరూ కూడా నెగిటివ్ ఎమోషన్స్లో వస్తున్నారు, ఎక్కువ చాలామంది అలజడిలో వస్తున్నారు. కాబట్టి I am happy soul.
మన మైండు వీకన్ కాకూడదు, మన ఒక వాతావరణంలో కూడా మనం ప్రభావితం కాకూడదు అంటే మనం ఏం చేద్దాం? I am powerful soul. మన లోపల భయం క్రియేట్ కాకూడదు అంటే I am fearless soul. మన ఒక ఫ్యామిలీ మంచిగా ఉండాలంటే my family is safe and secure. నా బాడీ హెల్తీగా ఉండాలంటే my body is perfect and healthy. I am protected with God's power and love. I am very very successful. My business is very very successful. I get the opportunities better than the present state. I am always safe and protected with God's energy. ఇలా రోజుగాన మీ చుట్టూ కూడా వాతావరణాన్ని మార్చుకోవడానికి, ఇతరుల యొక్క వైబ్రేషన్స్ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి ఇలాంటి థాట్స్ని క్రియేట్ చేసుకోండి. ఎందుకంటే ఈ థాట్స్ మనకు ఒక రకంగా ఇమ్యూనిటీ బూస్ట్ లాగా, ఎలా బాడీ ఇమ్యూనిటీని మనము స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి ఎక్సర్సైజ్ చేస్తాము, హెల్తీ డయట్ పెట్టుకుంటాం, అలానే మన మైండ్ ఇమ్యూనిటీని కూడా మనం స్ట్రాంగ్ చేసుకోవాలా అనేటువంటి స్ట్రాంగ్ థాట్ మనలో ఉండేదే అయితే డెఫినెట్లుగా మనం సక్సెస్ఫుల్ అవుతాం. ఒక ఇంట్లో ఒక 10 మంది ఉంటారనుకోండి, 10 మంది కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకే నెగటివ్ థాట్ చేశారనుకోండి, ముందేమవుతుందో, what about the next, ఈ ప్రాబ్లం నుంచి ఎప్పుడు బయటపడతాం, బయటపడినాక మళ్ళా ఏ ఏ రకంగా మనము ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇలాంటి థాట్స్ 10 మంది చేస్తే డెఫినెట్లీ మీ ఇంటి యొక్క ఎనర్జీ కూడా అలానే నెగిటివ్లో నిండిపోతుంది, సర్కమ్స్టెన్సెస్ కూడా దాన్ని అట్రాక్ట్ చేసేస్తుంది. కాబట్టి అందరూ కూడా ప్రతిరోజు పాజిటివ్ అఫర్మేషన్స్ చేసే ప్రాక్టీస్ చేయండి. I am happy soul, I am peaceful soul, I am powerful soul, I am successful soul, I am fearless soul, I am most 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 happy victorious soul. ఇలాంటి థాట్స్ చేయండి. My family is happy family, my health is perfect, I am protected with God's blessings and power, I am safe, I am protected, I am financially independent. ఈ రకంగా థాట్స్ మీరు లేసినప్పుడు, పడుకునేప్పుడు చేసే ప్రయత్నం చేశారంటే డెఫినెట్గా మీ యొక్క డెస్టినీ కూడా మారుతుంది. ఎందుకంటే మన థాట్స్ ఫీలింగ్స్ క్రియేట్ చేస్తుంది, మన ఫీలింగ్స్ యాటిట్యూడ్ క్రియేట్ చేస్తుంది, యాటిట్యూడ్ యాక్షన్ క్రియేట్ చేస్తుంది, యాక్షన్ హ్యాబిట్ క్రియేట్ చేస్తుంది, హ్యాబిట్ పర్సనాలిటీ క్రియేట్ చేస్తుంది, పర్సనాలిటీ డెస్టినీ క్రియేట్ చేస్తుంది. కాబట్టి take care of your mind immunity and become physically, mentally healthy and be happy. Om Shanti.